టీవీలో చూసినటువంటి ప్రతి ఒక్కరికి అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు చెప్పుకుంటుండేవాడు, మా నాయకత్వం పెరిగింది, నాకు బలం పెరిగింది, నాకు కేడర్ పెరిగింది, నాకు ఓట్లు పెరిగాయి, నాకు ఏకపక్షంగా ఉంది. పాపం వాళ్ళ కొడుకైతే ఒక బుక్ ఒకటి తీసుకుని నేను ఆయన పేరు రాశా, ఈయన పేరు రాశా అని చెప్పి ముందు రాసుకోవాల్సింది తెలుగుదేశం పార్టీని సర్వనాశనం చేయడానికి కారకుడైనటువంటి చంద్రబాబు నాయుడు పేరు రాసుకోవాలి రెడ్ బుక్లో. లోకేష్ ముందు కొట్టాల్సింది చంద్రబాబు నాయుడు నేరుగా పోయి, ఆయన రేపు వచ్చిన తర్వాత కాదు, ఈరోజే రెడ్ బుక్లో ఫస్ట్ పేజీలో పెద్ద అక్షరాలతో రాసుకోవాల్సింది తాటికాయంత అక్షరాలతో తెలుగుదేశం పార్టీని, రామారావు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీని చేజేతులా బంగాళాఖాతంలో కలిపినట్టు చంద్రబాబు నాయుడు గారి పేరు రాసుకుంటే బాగుంటుంది. ఈరోజు మనందరం చూసాం, నా దగ్గర వీడియోలు కూడా ఉన్నాయి, క్లిప్పింగ్స్ కూడా ఉన్నాయి. అసలు ఆ జనం మామూలుగా మాకు నిన్నటి నుంచి ఊతర కొట్టారు, 1,00,000 మందికి పైన జనం అన్నారు, 1,00,000 మందికి పైన. 4,000 కుర్చీలు వేయలేకపోయారు, 3,000 తరలించలేకపోయారు. చంద్రబాబు నాయుడు మాట్లాడేటప్పటికి మీరు వేసినటువంటి 4,000 కుర్చీలు కూడా దాదాపుగా ఖాళీ అయిపోయాయి. కుర్చీలు 1-2 కాదు, సగం కాదు, దాదాపుగా ఖాళీ అయిపోయాయి. అంటే ఒక వ్యక్తి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి మరలా నేను ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ప్రచారం చేసుకునేటువంటి వ్యక్తి వస్తే జనాల స్పందన ఏ విధంగా ఉందనేటువంటిది రెండు విషయాలు మీరు గమనించాలి. ఒకటి, జనం రావడం, హాజరు కావడం, చంద్రబాబు నాయుడు ఉపన్యాసాన్ని శ్రద్ధగా వినడం. ఈ రెండు చూస్తే చంద్రబాబు నాయుడికి నెల్లూరు జిల్లాలో 2019 సీన్ మరలా రిపీట్ అవుతుంది, ఒక్క సీటు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు, అది అర్థమైపోయింది. రెండోది, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చంద్రబాబు నాయుడు ఈరోజు పాపం అందరినీ నేను జత చేసి బలంగా రావాలనుకున్నాను అనేటువంటి పగటి కలలు కంటున్నాడు తప్ప, చంద్రబాబు నాయుడు ఈరోజు చెప్పినటువంటి సర్వేల మాదిరిగానే ఎక్కడా చంద్రబాబు నాయుడు విజయానికి దరిదాపుల్లో లేడు.